Good morning, welcome to my channel MRP Vedic Astro. ఈరోజు టాపిక్ కాల సర్పదోషాలు ఏవైతే ఉన్నాయో అవి ఎన్ని రకాలు ఉన్నాయి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఓకే, సో ఇంతకుముందు మనం తెలుసుకున్నట్టుగా కాల సర్పదోషం అనేది మనకి ఎందుకు కలుగుతుందంటే, మన రాశిచక్రంలో రాహు మరి కేతు ఈ రెండు గ్రహాలు ఉన్నాయి కదా, ఆ రెండు గ్రహాలకి ఒకవైపున అంటే రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ మిగతా అన్ని గ్రహాలు కూడా బంధింపబడినప్పుడు కాలసర్పదోషం అనేది ఏర్పడుతుంది. అయితే సపోజ్ ఇప్పుడు ఈ రాశిచక్రం చూస్తున్నాం కదా, ఈ రాశిచక్రంలో రాహు కేతు ఏదైతే ఉన్నారో, రాహు వచ్చేసి మేషంలో ఉన్నాడు, కేతు వచ్చేసి తులా రాశిలో ఉన్నాడు. అయితే మిగతా గ్రహాలన్నీ కూడా రైట్ సైడ్ కంటే వృషభం నుంచి కన్యా రాశి వరకు మిగతా ఏడు గ్రహాలు రైట్ సైడ్కి ఉన్నాయి. సో ఇప్పుడు ఈ పరిస్థితి అయిన తర్వాత లగ్నం వచ్చేసి మేష లగ్నమైంది, అంటే రాహు లగ్నంలో ఉన్నాడు. సో ఈ రకమైన కాలసర్పదోషాన్ని అనంత కాలసర్పదోషం అంటారు. అంటే దాన్ని ఇంకో రకంగా చెప్పాలంటే రవి నుండి శని వరకు ఈ సప్తగ్రహాలు ఛాయాగ్రహాలైన రాహు మరియు కేతు మధ్యలో బంధింపబడి లగ్నంలో రాహు గ్రహం ఉండగా పుట్టిన జాతకునికి అనంతకాల సర్పదోషము ఏర్పడుతుంది అన్నట్టు. ఓకే, సో దాన్ని ఇంగ్లీష్లో మనం if all the planets are posited between the shadow planets Rahu and Ketu and the planet Rahu is in ascendant, then Anant Kal Sarp Dosh is formed. Okay, తర్వాత సపోజ్ రాహు అనేవాడు ఆ గ్రహం రాహు గ్రహము లగ్నం నుంచి రెండో స్థానంలో ఉందనుకోండి, అంటే ఈ కాలసర్ప దోషములన్నీ కూడా రాహు యొక్క పొజిషన్ బట్టి దాని పేరు అనేది డిఫరెంట్గా ఇచ్చారు. ఓకే, సో ఇప్పుడు మీరు చూసే రాశిచక్రంలో లగ్నం వచ్చేసి మీన లగ్నమైంది, రాహు మేషంలో ఉన్నాడు, అంటే రెండో స్థానంలో ఉన్నాడు. సో తర్వాత కేతు వచ్చేసి తులాలో ఉండి మిగతా గ్రహాలన్నీ కూడా వృషభం నుంచి కన్యాలో ఉన్నాయి అన్నట్టు. సో అప్పుడు ఈ రకమైన కాలసర్పదోషాన్ని కులిక కాలసర్పదోషం అంటారు. అంటే రవి నుండి శని వరకు సప్తగ్రహాలు ఛాయాగ్రహాలైన రాహు మరియు కేతు మధ్యలో బంధింపబడి లగ్నం నుండి ద్వితీయ స్థానంలో రాహు గ్రహం ఉండగా పుట్టిన జాతకునికి కులిక కాలసర్పదోషం ఏర్పడుతుంది. ఓకే, అలాగే ఇంగ్లీష్లో If all the planets are posited between the shadow planets Rahu and Ketu and planet Rahu is posited in second house from ascendant, then it will form Kulig Kal Sarpa Dosh. Okay, next Rahu కనుక లగ్నం నుండి మూడవ రాశిలో ఉన్నాడు అనుకోండి, అంటే లగ్నం కుంభలగ్నం అయ్యి రాహు మేషంలో ఉండగా పుట్టినారనుకోండి, అంటే అలా ఉండి కేతు వచ్చేసి తులాలో ఉండి మిగతా గ్రహాలు ఇలా ఉన్నాయి. అంటే ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే ఇస్తున్నాను, కానీ ఈ రాహు కేతువులు ఏ రాశిలో కూడా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే గ్రహాలన్నీ కూడా ఒక సైడ్ ఉండాలి. ఓకే, సో లగ్నం నుంచి రాహు మూడవ రాశిలో ఉన్నప్పుడు ఆ రకమైన కాలసర్పదోషాన్ని వాసుకి కాలసర్పదోషం అంటారు. ఓకే, రవి నుండి శని వరకు సప్తగ్రహాలు ఛాయాగ్రహాలైన రాహు మరియు కేతు మధ్యలో బంధింపబడి లగ్నం నుండి తృతీయ స్థానంలో రాహు గ్రహం ఉండగా పుట్టిన జాతకునికి వాసుకి కాలసర్పదోషం ఏర్పడుతుంది. అదే ఇంగ్లీష్లో if all the planets are posited between the shadow planets Rahu and Ketu and the planet Rahu is posited in third house from the ascendant, then Vasuki Kal Sarpa Dosh is formed. Okay, next suppose Rahu లగ్నం నుంచి నాలుగో రాశిలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు శంఖపాల కాలసర్పదోషం అని ఏర్పడుతుంది. సో ఇక్కడ మన రాశిచక్రంలో చూస్తే లగ్నం వచ్చేసి మకర లగ్నం అయింది, రాహు మేషంలో ఉన్నాడు, కేతు వచ్చేసి తులాలో ఉన్నాడు, మిగతా గ్రహాలు ఒకవైపున ఉన్నాయి. కాబట్టి కాలసర్పదోషం అనేది ఏర్పడింది. రాహు లగ్నం నుంచి నాలుగో స్థానంలో ఉన్నాడు కాబట్టి శంఖపాల కాలసర్పదోషం అనేది ఏర్పడుతుంది ఈ జాతక చక్రంలో ఎవరైతే పుడతారో. ఓకే, సో అంటే రవి నుండి శని వరకు సప్తగ్రహాలు ఛాయాగ్రహాలైన రాహు మరియు కేతు మధ్యలో బంధింపబడి లగ్నం నుండి చతుర్థ స్థానంలో రాహుగ్రహం ఉండగా పుట్టిన జాతకునికి శంఖపాల కాలసర్పదోషం ఏర్పడుతుంది. అదే ఇంగ్లీష్లో if all the planets are posited between the shadow planets Rahu and Ketu and the planet Rahu is posited in fourth house from ascendant, then Shankhapal Kal Sarpa Dosh is formed. Next వచ్చేసి రాహు మన లగ్నం నుండి ఐదో స్థానంలో ఉండి మిగతా గ్రహాలన్నీ కూడా ఒకవైపున ఉన్నాయనుకోండి, అప్పుడు పద్మకాల సర్పదోషం అనేది ఏర్పడుతుంది.
ఓకే, అంటే రవి నుండి శని వరకు సప్తగ్రహాలు ఛాయాగ్రహాలైన రాహు మరియు కేతు మధ్యలో బంధింపబడి లగ్నం నుండి పంచమ స్థానంలో రాహు గ్రహం ఉండగా పుట్టిన జాతకునికి పద్మకాల సర్పదోషం అనేది ఏర్పడుతుంది. అదే ఇంగ్లీష్లో, if all the planets are posited between the shadow planets Rahu and Ketu and the planet Rahu is posited in fifth house from ascendant, then Padmakal Sarpadosha is formed. Okay, next Rahu కనుక లగ్నం నుంచి ఆరవ రాశిలో ఆరవ స్థానంలో రాహు ఉన్నాడు అనుకోండి, ఉండి మిగతా గ్రహాలన్నీ కూడా రాహు అండ్ కేతు మధ్యలో ఉన్నాయనుకోండి, అప్పుడు మహాపద్మ కాలసర్పదోషం అనేది ఏర్పడుతుంది. అంటే రవి నుండి శని వరకు సప్తగ్రహాలు ఛాయాగ్రహాలైన రాహు మరియు కేతు మధ్యలో బంధింపబడి లగ్నం నుండి షష్టమ స్థానంలో రాహు గ్రహం ఉండగా పుట్టిన జాతకునికి మహాపద్మ కాల సర్పదోషం అనేది ఏర్పడుతుంది. అదే ఇంగ్లీష్లో, if all the planets are posited between the shadow planets Rahu and Ketu and the planet Rahu is posited in sixth house from the ascendant, then Mahapadma Kala Sarpa Dosh is formed. Next వచ్చేసి రాహు లగ్నం నుంచి సప్తమంలో ఉండి మిగతా గ్రహాలన్నీ కూడా రాహు కేతువులకి ఒకవైపులో ఉన్నాయనుకోండి, అప్పుడు ఆ జాతకునికి తక్షక కాల సర్పదోషం అనేది ఏర్పడుతుంది. సో అదేంటంటే రవి నుండి శని వరకు సప్తగ్రహాలైన రాహు మరి సప్తగ్రహ రవి నుండి శని వరకు సప్తగ్రహాలు ఛాయాగ్రహాలైన రాహు మరియు కేతు మధ్యలో బంధింపబడి లగ్నం నుండి సప్తమ స్థానంలో రాహు గ్రహం ఉండగా పుట్టిన జాతకునికి తక్షక కాల సర్పదోషం ఏర్పడుతుంది. అదే ఇంగ్లీష్లో, if all the planets are posited between the shadow planets Rahu and Ketu and the planet Rahu is posited in seventh house from ascendant, then Takshaka Kala Sarpa Dosh is formed. Okay, అదే లగ్నం నుంచి అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు అనుకోండి, అలా ఉండి మిగతా గ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఒకవైపున ఏదో ఒకవైపున ఉన్నాయనుకోండి, అప్పుడు ఆ జాతకునికి కర్కోటక కాలసర్పదోషం అనేది ఏర్పడుతుంది. అదేంటంటే రవి నుండి శని వరకు సప్తగ్రహాలు ఛాయాగ్రహాలైన రాహు మరియు కేతు మధ్యలో బంధింపబడి లగ్నం నుండి అష్టమ స్థానంలో రాహు గ్రహం ఉండగా పుట్టిన జాతకునికి కర్కోటక కాలసర్పదోషం అనేది ఏర్పడుతుంది. అదే ఇంగ్లీష్లో, if all the planets are posited between the shadow planets Rahu and Ketu and the planet Rahu is posited in eighth house from the ascendant, then Karkotaka Kal Sarpa Dosh is formed. Okay, next లగ్నం నుంచి రాహు 9వ స్థానంలో 9th హౌస్లో రాహు ఉన్నాడు అనుకోండి. అలా ఉండి మిగతా గ్రహాలు రాహు కేతువుకి ఒకవైపున రైట్ సైడ్ are left సైడ్న ఉన్నాయనుకోండి, అప్పుడు ఆ జాతకునికి శంఖచూడ కాలసర్పదోషం అనేది ఏర్పడుతుంది. సో దాన్ని ఎలా చెప్పవచ్చు అంటే, రవి నుండి శని వరకు సప్తగ్రహాలు ఛాయాగ్రహాలైన రాహు మరియు కేతు మధ్యలో బంధింపబడి లగ్నం నుండి నవమ స్థానంలో రాహు గ్రహం ఉండగా పుట్టిన జాతకునికి శంఖచూడ కాల సర్పదోషం అనేది ఏర్పడుతుంది. అదే ఇంగ్లీష్లో అయితే, if all the planets are posited between the shadow planets Rahu and Ketu and the planet Rahu is posited in 9th house from ascendant, then Shankachud Kal Sarpa Dosh is formed. Next వచ్చేసి లగ్నం నుండి 10వ స్థానంలో రాహు గ్రహం ఉందనుకోండి. అలా ఉండి రాహు కేతువులకి ఒకవైపున మిగతా 7 గ్రహాలు ఉన్నాయనుకోండి, అప్పుడు ఆ జాతకునికి ఘాతక కాల సర్పదోషం అనేది ఏర్పడుతుంది. దాన్ని ఎలా చెప్తారంటే, రవి నుండి శని వరకు సప్తగ్రహాలు ఛాయాగ్రహాలైన రాహు మరియు కేతు మధ్యలో బంధింపబడి లగ్నం నుండి దశమ స్థానంలో రాహు గ్రహం ఉండగా పుట్టిన జాతకునికి ఘాతక కాల సర్పదోషం అనేది ఏర్పడుతుంది. అదే ఇంగ్లీష్లో, if all the planets are posited between the shadow planets Rahu and Ketu and the planet Rahu is posited in 10th house from ascendant, then Ghatak Kal Sarpa Dosh is formed. Next వచ్చేసి లగ్నం నుండి రాహు 11వ స్థానంలో ఉన్నాడు అనుకోండి, ఉండి రాహు కేతు మధ్యలో మిగతా గ్రహాలు బంధింపబడి ఉన్నాయనుకోండి, అంటే ఒక వైపుకి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఉన్నాయనుకోండి, అప్పుడు ఆ జాతకునికి విషధర కాలసర్పదోషం అనేది ఏర్పడుతుంది. అది ఎలాగంటే, రవి నుండి శని వరకు సప్తగ్రహాలు ఛాయాగ్రహాలైన రాహు మరియు కేతు మధ్యలో బంధింపబడి లగ్నం నుండి ఏకాదశ స్థానంలో రాహు గ్రహం ఉండగా పుట్టిన జాతకునికి విషధర కాల సర్పదోషం అనేది ఏర్పడుతుంది. అదే ఇంగ్లీష్లో, if all the planets are posited between the shadow planets Rahu and Ketu and the planet Rahu is posited in 11th house from ascendant, then Vishdhar Kal Sarpa Dosh is formed. Next and last కాల సర్పదోషం ఏదైతే ఉందో, లగ్నం నుండి 12వ స్థానంలో రాహుగ్రహం ఉండి రాహుకేతు మధ్యలో మిగతా గ్రహాలు ఉన్నాయనుకోండి, ఒకవైపున రాహు అంటే రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ అలా ఉన్నాయనుకోండి, అప్పుడు ఆ జాతకునికి శేషనాగ కాలసర్పదోషం అనేది ఏర్పడుతుంది.
అది మనం ఎలా చెప్పవచ్చు అంటే, రవి నుండి శని వరకు సప్తగ్రహాలు ఛాయాగ్రహాలైన రాహు మరియు కేతు మధ్యలో బంధింపబడి లగ్నం నుండి ద్వాదశ స్థానంలో రాహుగ్రహం ఉండగా పుట్టిన జాతకునికి శేషనాగ కాలసర్పదోషం ఏర్పడుతుంది. అదే ఇంగ్లీష్లో అయితే, if all the planets are posited between the shadow planets Rahu and Ketu and the planet Rahu is posited in 12th house from ascendant, then Sheshnag Kalsarpa Dosh is formed. Okay, so ఇవన్నీ కూడా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కాలసర్ప దోషాలు. అయితే దీనికి కాలసర్ప దోషము నివారణ కూడా మనం ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాము. సో దీని గురించి అంతగా మనం భయపడనక్కర్లేదు. ఎందుకంటే గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు రాహుకేతు మధ్యలో బంధింపబడి ఉన్నాయంటున్నారు కదా. సో ఎలా ఉన్నా కానీ, ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నా కానీ రాహు కేతుకి అటు సైడ్ ఇటు సైడ్ డెఫినెట్గా గ్రహాలు ఉంటాయి. So it is as good as అంటే మీకు ఈ కండిషన్స్ అంత పెద్దగా మారవు. అందువల్ల పెద్దగా పట్టించుకోనక్కర్లేదు, భయపడనక్కర్లేదు. ఎందుకంటే ఇది ఏదైతే ఉందో దీనివల్ల మనకి నెగిటివ్ ఎఫెక్ట్స్ ఎప్పుడు వస్తాయంటే రాహుమహాదశ వచ్చినప్పుడే వస్తాయి. అది కూడా ఏంటంటే సపోజ్ గురుపాలిత లగ్నాలు ఉన్నాయనుకోండి, అంటే లైక్ మేష లగ్నము, తర్వాత కర్కాటక లగ్నము, వృశ్చిక లగ్నము, ధను లగ్నము, మీన లగ్నం జాతకులకి కేతు మహాదశలో అంత ప్రాబ్లం ఉండదు. కానీ రాహు మహాదశలో ప్రాబ్లం ఉంటుంది. సపోజ్ వాళ్ళు పుట్టింది రాహు మహాదశ తర్వాత, అంటే సపోజ్ గురు మహాదశలో పుట్టారనుకోండి, వాళ్ళకి ఇబ్బంది ఉండదు. రాహు మహాదశ వాళ్ళకి లైఫ్ టైంలో రాకపోవచ్చు. అలాగే శనిపాలిత లగ్నాలు అయితే ఉన్నాయో మిథున, తర్వాత కన్యా లగ్నము, తర్వాత తులా లగ్నము, then Makar లగ్నము, కుంభలగ్నము, వీళ్ళకి కేతు మహాదశలో ప్రాబ్లం వస్తుంది. ఓకే, సో అది సపోజ్ వాళ్ళు కేతు మహాదశ అయిన శుక్ర మహాదశలో పుట్టారనుకోండి, వాళ్ళకి అంత పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, ఉండకపోవచ్చు. Okay, thank you and thank you for watching the video.